MahaShivaratri కథ, MahaShivaratri story in Telugu. ప్రాచీన పురాణాల ప్రకారం MahaShivaratri కి అనేక కథలు మరియు విశేషతలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది హంటర్ కథ, శివ భక్తుని కథ. హంటర్ కథ. ఒకప్పుడు గుహలో నివసించే ఒక వేటగాడు హంటర్ తన కుటుంబ పోషణ కోసం నిత్యం వేటాడేవాడు. ఓ MahaShivaratri రోజున అతను అడవికి వెళ్లి వేట కోసం చాలా సమయం వేచి ఉన్నాడు. అటు ఇటుగా వెతికినా ఏ జీవి కనిపించలేదు. అర్ధరాత్రి సమయమైనప్పటికీ అతనికి ఏమీ దొరకలేదు. అతను ఓ చెట్టు ఎక్కి కూర్చున్నాడు. అది బిల్వ వృక్షం, బిల్వ ట్రీ. అతను దాహంతో ఆకలితో సతమతమవుతూ చెట్టు ఎక్కి వేచిచూస్తూ ఉండగా కింద ఓ జింక వచ్చింది. వేటగాడు ఉత్సాహంతో తన విల్లు తీసుకుని నెమలి ఉంచే క్రమంలో ప్రమాదవశాత్తు కొన్ని బిల్వదళాలు, బిల్వ లీవ్స్, కిందున్న శివలింగంపై పడ్డాయి.
అలాగే రాత్రి మొత్తం అతను కిందికి చూస్తూ వేచిచూస్తూ ఉన్నాడు. అతని చేతిలోని బాణాలు ఒక్కొక్కటిగా కింద పడుతూ ఉండటంతో ఓంకార నాదం వినిపించింది. తెల్లవారుజామున అతను వేటకు సిద్ధమయ్యే సమయానికి అజ్ఞానంలోనే రాత్రి మొత్తం ShivaPuja చేశాడు. ఈ కార్యంతో శివుడు అతనికి ఆశీర్వదించి అతని పాపాలను తొలగించి మోక్షాన్ని కలుగజేశాడు. ఈ కథ ఉద్భవించిన సందేశం. ఈ కథ ప్రకారం MahaShivaratri రోజున శివుని భక్తితో పూజించడం, బిల్వదళాలు అర్పించడం, రాత్రి జాగరణ చేయడం వల్ల శివుని కృప పొందవచ్చు. ఏ మనిషికైనా భక్తితో ShivaPuja చేస్తే అతని పాపాలు తొలగిపోతాయని ఈ కథ చెప్పడం జరిగింది. MahaShivaratri విశిష్టత. శివలింగాభిషేకం, పాలు, తేనె, గంగాజలంతో అభిషేకించడం, బిల్వదళాలు సమర్పించడం, శివుని ప్రీతికరమైన బిల్వదళాలు చల్లడం, ఓంకార జపం, ఓం నమః శివాయ జపం చేయడం, రాత్రి జాగరణ, రాత్రంతా శివుని కీర్తనలు, కథలు వినడం, ఉపవాసం, శివునికి అర్పణగా నిత్యం ఉపవాసం ఉండడం. ఈ విధంగా MahaShivaratri ని భక్తిభావంతో జరుపుకోవడం ద్వారా శివుని అనుగ్రహం పొందవచ్చు. హరహర మహాదేవ. ఓం నమః శివాయ.